హాయ్ నమస్తే అండి, welcome to our channel KK Sarees. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసే సబ్స్క్రైబ్ వలన మన ఛానల్ అనేది చాలామందికి రీచ్ అవుతుంది. వెంకటగిరి శారీస్ కావాలనుకునే వాళ్ళందరికీ కూడా ఛానల్ అనేది కనపడుతూ ఉంటుంది. కనుక దయచేసి సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేయండి. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ కూడా పక్కనున్న థంబ్నెయిల్ని టచ్ చేసి ఒక లైక్ చేయండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటంటే వెంకటగిరి ప్యూర్ జామ్దాని శారీస్ని చూపించడానికి మీ ముందుకు వచ్చానండి. వెంకటగిరిలో జామ్దాని శారీస్ అనేది ఎప్పటి నుంచో తయారవుతూ ఉంటాయి. చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీతో వస్తూ ఉంటాయండి. జామ్దాని అనేది బయట ఊర్లలో కూడా వస్తూ ఉంటుంది, కానీ వెంకటగిరి జామ్దాని అనేది చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే అతి సన్నని దారంతో తయారవుతుంది జామ్దాని. అందువలన ఒక ఇంచు సైజుకి ఎక్కువ పోగులు అనేది తీసుకోవడం వలన పని కూడా ఎక్కువగా అనేది లేట్ అవుతూ ఉంటుంది. శారీ అయితే చాలా అంటే చాలా తేలిగ్గాను, చాలా మృదువుగాను, చాలా అంటే చాలా మెత్తగా వస్తుందండి శారీ. ఈరోజు మన వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అయితే మీకు మూడు చీరలు కూడా ఒకే డిజైన్ చూపిస్తున్నాను, కానీ మూడు చీరలు మూడు రంగుల్లో అయితే చూపిస్తున్నాను చూడండి. మీ వీడియోని లాస్ట్ వరకు కూడా మీరు చూసినట్లయితే మీకు ప్రతి ఒక్క చీరను కూడా నీట్గా ఓపెన్ చేసి నీట్గా చూపిస్తాను. ఈ శారీ ప్రైజ్ అనేది మాత్రం ఎక్కడా వీడియోలో చెప్పడం లేదండి. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా మన వీడియోస్లో ఎక్కడా కూడా ప్రైజ్ రివ్యూలు అనేది ఉండదు. ఎందుకంటే మనది మ్యానుఫ్యాక్చరింగ్ కనుక ఒకే రంగు 5 చీరలు తయారవుతాయి. ఈ మోడల్ కూడా మనకు విత్ బ్లౌజ్ కనుక 5 చీరలు వస్తాయి. కనుక ప్రైజెస్ అనేది మాత్రం ఎక్కడా కూడా చెప్పడం లేదండి. ఇప్పుడు మీకు ఒక్కొక్క చీరను కూడా నీట్గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మీకు మొదటిగా చూపిస్తున్న శారీ వచ్చేటప్పటికి మనకు రత్నావళి బ్లూ కలర్ వస్తుందండి. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది కలర్ కూడా ఇది. రెండోది ఇది వ్యాట్ డై అండి. ఈ డైస్ వలన కలర్ అనేది కొంచెం కూడా పోదు. ఎందుకంటే కాస్ట్లీ చీర కనుక కొంచెం కూడా కలర్ పోకుండా అనేది స్టాండర్డ్ కలర్ తోటి చేయిస్తాము. ఈ శారీని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ అయితే ఇరువైపులా కూడా ఇక్కత్ బార్డర్ వస్తుంది. ఇక్కత్ బార్డర్కి అటువైపు ఇటువైపు కూడా ముత్తు కడ్డీ అనేది వస్తుంది. బుట్ట అయితే మనకు చాలా బాగుంటుందండి. ఇది మనకు ఒక మల్లె మొగ్గలాగా ఉంటుంది బుట్ట అనేది. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికి చాలా హైలైట్గా ఉంటుంది. మనకు పాల పిట్టలు అనేది వస్తాయి పళ్ళులో. ఇది కూడా ప్యూర్ జామ్దాని. మనకు జామ్దాని అంటే ఎగస్ట్రా వెఫ్ట్ అంటామండి. మనకు పేకలాగా నేతలోనే ఇమిడిపోయి ఉంటుంది. మైక్రోస్కోప్లో చూసినా కూడా ఒక్క పాయింట్ పై కూడా ఉండదు, అంత నీట్గా ఉంటుంది. ఇంకో స్పెషల్ ఏంటంటే జామ్దానికి ఉల్టా వైపు కూడా ఇదే డిజైన్ అనేది ఉంటుంది చూడండి. ఇది పళ్ళు డిజైన్ ఉల్టా వైపు కూడా సేమ్ డిజైన్ ఉంటుంది. ఒక్క పోగు వేరియేషన్ కూడా ఉండదండి. ఈ శారీని మీకు ఫుల్గా కూడా ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి ఈ శారీ.
ఇవి మినిమం పట్టు శారీ రేంజ్లో ఉంటాయండి. ప్రైస్ అనేది చెప్పడం లేదు కానీ పట్టు శారీ రేంజ్లో ఉంటుంది. అంత క్లాస్గా ఉంటుంది. చాలా యూనిక్ శారీస్ ఇవి. ఇవి తయారీ కూడా చాలా అంటే చాలా లేటుగా అవుతూ ఉంటాయండి. ఈ శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా వస్తుంది. మీకు ఏ చీర నచ్చినా కూడా ఆ స్క్రీన్ షాట్ అనేది మాకు సెండ్ చేయండి. వాటి ప్రైజెస్ అనేది తప్పకుండా చెబుతాను. ఇప్పుడు మరో శారీలో కూడా వెళ్దామండి. ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేటప్పటికి మనకు ఓవల్టిన్ కలర్ వస్తుందండి. చాలా అంటే చాలా క్లాస్ కలర్ ఇది, చాలా బాగుంటుంది. ఈ శారీ బోర్డర్ కూడా మనకు ఇక్కత్ బోర్డర్ అనేది వస్తుంది. ఇక్కత్ బోర్డర్లా డిజైన్ లాగా వస్తుంది బోర్డర్లో కూడా. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే మనకి ఈ విధంగా జామ్దాని మోటిఫ్ అనేది వస్తుంది. మనకు ఈ శారీ మీకు ఉల్టా కూడా చూపిస్తాను చూడండి. ఇంత ముందులాగే ఈ శారీ ఉల్టా వైపు అంతా కూడా సేమ్ ఇరువైపులా కూడా ఒకే రకమైన డిజైన్తో ఉంటుంది. ఈ శారీ లోపల కూడా చూపిస్తాను చూడండి. ఈ శారీ బ్లౌజు, ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికే మనకు జరీ అనేది వస్తుంది. శారీ అంతా కూడా ఇక్కతుతో ఉంటుంది. చాలా అంటే చాలా క్లాస్గా ఉంటుంది. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. ఈ శారీ డిజైన్ కూడా మనకు బాడీ బుటాలు మల్లె మొగ్గలు అనేది వస్తాయి. ఈ శారీ బుటాలు కూడా మనకు అన్ని బుటాలే వస్తాయండి. బాడీ బుటాలు, పళ్ళు అంతా కూడా జామ్దాని బుటాలు. జామ్దాని బుటాలకి మరో పేరు వచ్చేటప్పటికి అనిబుట్ట అని కూడా అంటాము. అనిబుట్ట అంటే మనకు అనిలో వీవింగ్ అనేది ఎలా అయితే జరుగుతుందో బుటా కూడా అలాగే తీయడం జరుగుతుంది. అంత నీట్గా వస్తుంది బుటా కూడా. ఇప్పుడు మీకు చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికి లావెండర్ కలర్ శారీ అండి. అసలు ఇప్పుడు లెవెండర్ అనేది చాలా అంటే చాలా హాట్ కేకుల్లాగా అమ్ముడవుతున్నాయి. లెవెండర్ హవా అనేది నడుస్తుందని చెప్పచ్చు. అటువంటి లెవెండర్ శారీ అండి ఇది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే కూడా మనకు పాల పెట్టెలతోటి ఎంతో హైలైట్గా ఉంటుంది. ఈ శారీ కూడా మీరు చూసినట్లయితే జామ్దాని కనుక శారీ ఉల్టా వైపు కూడా ఇదే డిజైన్ అనేది ఉంటుంది. ఇరువైపులా కూడా ఒక్క పోగు వేరియేషన్ కూడా ఉండదు. ఈ శారీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ బ్లౌజ్ వచ్చేటప్పటికే మనకి ఇలా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుందండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇవి ఎంత కాస్ట్లీగా ఉంటాయండి శారీస్. మనకు పట్టు శారీ లాగా అనేది వస్తుంది ప్రైస్ అనేది. అందువలన వీటికి ఇచ్చినటువంటి కలర్స్ కూడా చాలా మంచి కలర్స్, వ్యాట్ డైస్ అంటారు. కలర్ అనేది కొంచెం కూడా అనేది కలర్ డ్రాప్ కూడా పోదండి, వాష్ చేసినా కూడా అంత బాగుంటుంది. శారీ అయితే చాలా అంటే చాలా తేలిగ్గాను చాలా ఫైన్ క్వాలిటీతో ఉంటుంది.
ఈ 3 శారీస్ మీకు చూపించాను కదండి. మీకు ఒక్కొక్క చీరలోనే 2-3 చీరలు కూడా ఉన్నాయి. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా దయచేసి స్క్రీన్ షాట్ అనేది మాకు సెండ్ చేయండి. వాటి ప్రైజెస్, అవైలబిలిటీ అనేది తప్పకుండా చెబుతాను. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే మాత్రం మర్చిపోవద్దు, ఒక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా థంబ్నెయిల్ మీద టచ్ చేసి ఒక లైక్ అయితే చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much అండి.